Hi అండి, నమస్తే. Welcome back to our channel veena vlogs. ఈరోజు మనము అరటికాయతో ఒక స్పెషల్ కర్రీ తయారు చేయబోతున్నాము. దాన్ని నాకు తెలిసి అరటికాయ కూర అంటే ఇష్టంగా తినేవాళ్ళకంటే తిన్నవాళ్ళు ఎక్కువ కదండి, వాళ్ళ కోసమే నేను తయారు చేస్తున్నాను. దీనికోసం మనము ఒక పచ్చి అరటికాయని తీసుకుని కుక్ చేసుకోవాలండి, బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న తర్వాత ఇంకోండి దాన్ని బాగా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా కొద్దిగా జీలకర్ర వేసుకుందాము. వేసేసుకుని మనము బాగా కలుపుకుందాము. అలాగే కొద్దిగా పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా చిన్నగా పచ్చిమిర్చి కట్ చేసుకోండి. ఆనియన్స్ కూడా చిన్న చిన్న కట్ చేసుకుని వేసుకున్నాను. చూసారా, ఈ విధంగా కలిపేసుకుని 1 టేబుల్ స్పూన్ కారం, మళ్ళీ కర్రీలో వేసుకుంటాం కాబట్టి చూసుకోండి. సాల్ట్ కూడా అదేవిధంగా, పసుపు కొద్ది కొద్దిగా వేసుకోండి, మళ్ళీ కర్రీలో వేసి రిపీట్ అవుతాయి కాబట్టి. బాల్స్ మరి చప్పగా ఉండకూడదు కాబట్టి మనం ఇందు కారం వేసుకోవాలి. ఈ విధంగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుని కలుపుకుందాం ఈ విధంగా. చూసారా, ఈ విధంగా కలిపేసి పక్కన పెట్టుకుని మనము కావాల్సిన సైజులోకి చేసుకుందాము బాల్స్ని. ఈ బాల్స్ అన్నీ కూడా మొత్తం చేసుకుని పక్కన పెట్టేసుకుందాం ఈ విధంగా చేసుకుని. అలాగే ప్యాన్లోకి
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత బాల్స్ మనం వేసుకుందాం ఒకటిగా.
వేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడాని ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక అదే ప్యాన్లో మనం ఆనియన్స్ని, పచ్చిమిర్చిని దోరగా ఫ్రై చేసుకుందాము. తొందరగా మగ్గిపోవడానికి నేను ఎప్పుడు కూడా 1 టేబుల్ స్పూను సాల్ట్ యాడ్ చేసుకుంటానండి. బాగా ఫ్రై చేసుకుని అందులోకి అరటికాయలు అంటే చాలామంది తినరు కాబట్టి అందులోకి మా ఇంట్లోకి అరటికాయలు ఈ మధ్య తినడం మేము కూడా మానేసామండి. పిల్లలు కూడా అస్సలు ముట్టుకోరు. అనుకోకుండా ఒకళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు అరటికాయలని, అందుకనేసి వేస్ట్ చేయకూడదని. అలాగే టమాటాస్ కూడా వేసేసుకోండి. చిన్న మీడియం సైజులో కట్ చేసుకున్న టమాటాను బాగా మగ్గించుకుందాము. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మగ్గించుకోండి. అరటికాయ వేస్ట్ అవ్వకూడదు అనేసి పిల్లలు కూడా ఇష్టంగా తినాలి. ఏదైనా వేస్ట్ అవ్వకుండా సేల్ చేసేయడమే కదండి మన పని. అందుకనేసి ఏదో ఒకటి కొత్తగా చేస్తే వాళ్ళకి అసలు అది తెలియకుండా వాళ్ళు తినాలి, అది మదర్స్ చేసే పని. అందుకని నేను కూడా అరటికాయని ఏం చేద్దామని ఆలోచిస్తే కోఫ్తా కర్రీ చేశాను. పిల్లలకి అసలు మనం పెట్టామనుకోండి వాళ్ళు అదేంటి అదేం కర్రీ అని కూడా తెలీదు. అవి బాల్స్ లాగా ఎగ్స్లా ఉంటాయి కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. లాస్ట్గా మనం వాటర్ వేసేసుకుని బాగా మరిగిపోతున్నప్పుడు మనం చేసుకున్న బాల్స్ను వేసేసుకుని కుక్ చేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుందండి, పిల్లలకు అసలు చాలా నచ్చింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. పిల్లలకి ఏంటి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతుంది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.